అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి నడుచుకుంటూ వెళ్తుంది, మాట్లాడుతుంది ఏంటి అనుకుంటున్నారా? ఈరోజైతే మా ఆడపడుచు అయితే మొబైల్ కొనుక్కోవటానికి అయితే వెళ్తున్నాము, ఇద్దరం కలిసి వెళ్తున్నాము. మొబైల్ ఏది కావాలి అని ఆలోచన అయితే ఉంది. మీరు చెప్పండి గెస్ చేసి, అంటే మీ మనసులో ఏముందో చెప్పండి. అంటే ఏ మొబైల్ తీసుకుంటే మంచిగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది అన్నది కూడా మీరైతే ఒక కామెంట్ అయితే నాకు పెట్టండి. ఇప్పుడైతే ఇక మాల్ తిరుగుతున్నాం. ఇటు సైడ్ వెళ్దామా, అటు వెళ్దాం, ఇటు వెళ్దామా, ఎటు పోయి అటు ఎక్కుతా,
ఇటే
ఇటే వెళ్ళాలిపా. ఇప్పుడైతే వెళ్తున్నాం చిన్నగా ఇద్దరం కలిసి. మా రాఖీ అయితే రాత్ర లడ్డూల కోసం అయితే ఎంతసేపు ఏడ్చిండు అనుకున్నా. రాఖీ అసలు ఏదైనా పట్టుబడితే గింత కూడా వదిలిపెట్టట్లేదు.
లడ్డూలు తెమ్మని,
మొన్నంతే గులాబ్ జామ్ చేస్తావా చేయవా, చేస్తావా చేయవా అంటే నేనేం చేసిన వీడియో కూడా తీకోకుండా గులాబ్ జామ్ మొత్తం కాదు చేసిన, గోల తట్టుకోలేక చేసిన నేను అసలుగా. అది చేసిన తర్వాత అవి తిన్న తర్వాత స్కూల్కి వెళ్ళిండు. అప్పుడు దాకా స్కూల్కి కూడా వెళ్ళనాని అంటుండు.
లడ్డూలు దే లడ్డూలు దే అంటే ఏందా గుడ్ న్యూస్ అని నేను అనుకుంటాను.
ఏమీ లేదు, ఇక అది కావాలంటే ఇక అది కావాల్సిందే. ఇక నాకు ఇది వద్దు అంటే దాన్ని వదిలేస్తాడు. ఇక మనసులో ఏదైనా పడ్డదంటే దాన్ని మాత్రం అసలే వదిలిపెట్టడు. ఇక అదే ఆలోచన మీద ఉంటాడు, ఇసుకిస్తా ఉంటాడు. మా ఇంట్లో అల్లరి చేసేది ఎవరైనా ఇంట్లోని చిన్నపిల్లగాళ్ళు అల్లరి చేస్తారులే, కానీ మా ఇంట్లో అల్లరి చేసేది మాత్రం మా రాఖీ నడిపోడు, బాగా అల్లరి చేస్తాడు. మా రాఖీ అంటేనే అందరికి ఇష్టము, నాకు మాత్రం పండువే ఇష్టం. అట్లా ఏం లేదులేండి, మీరు అట్లా అనుకోబాకండి. అంటే అందరూ ఇష్టమేలే పిల్లలంటే. కాకపోతే ఏంటంటే కొద్దిగా చిన్న పిల్లగాడంటే ఎవరికైనా తల్లికి చిన్న పిల్లగాడంటే ప్రేమ ఎక్కువ ఉంటుందంట. అట్లనే నాకు కూడా కొంచెం ప్రేమ ఎక్కువ. ఏమనుకోబాకండి, అసలు కులుకోవద్దు. బెదర్స్ ఫై ఇదేంటిది, దీని పేరు ఏదో ఉంది, స్టోర్ రూము దీని పేరు.
స్టోర్
అంటే స్టోర్ రూమ్ అంట. ఇక్కడికైతే ఇప్పుడైతే వచ్చేసాము, స్టోర్ వెళ్తున్నాము. ఇక్కడ సెల్ తీసుకోవటానికి అయితే వచ్చాము మేము. చూస్తున్నారు కదా, లోపలికి అయితే వెళ్తాము ఇప్పుడు. ఇప్పుడే వెళ్తున్నాం మేము.
చెప్తారు మేడం. అనిల్ ఒకసారి ఇక్కడ మేడం నోట్ 14 Pro 8/256 colour same వస్తుంది. పర్పుల్ గోల్డ్ చెప్తాను. ప్రైస్ ఎక్కువ వస్తుంది, 35 వస్తుంది. మరి అది ఇక మనకి 24 అట్లా వస్తుంది. తీసుకోండి. గోల్డ్ పర్పుల్
హలో.
డ్రాప్ లోపల.
బావ అక్కడ ఉండు, మా బావ సెల్లు చూస్తాడు. మా బావ అంటే ఏది తీసుకోవాలి ఏంటి అన్నది అయితే చూస్తాను ఇప్పుడు.
అక్కడ కింద తీయరాదు.
వద్దులే అమ్మ, వాళ్ళ ఇందాక అడిగి.
మామయ్య ఉండగా నీకేం భయం? ఏంటి చూడు.
సువర్ణ
సరే చెప్తారండి, అది అయిపోయినాక చెప్తారండి.
సువార్త జనరల్ స్టోర్ అని పెట్టాను, కిరాణా షాప్ అని పెట్టాను.
డౌన్ పేమెంట్ వచ్చినాకంటే ఒకసారి సార్ చెప్పండి.
10/2 చెప్పాను ఒకసారి ఇటు. ఇది ఎంత కాస్ట్ అని చెప్పింది.
అగో ఆడ రాసిచ్చినగా అది ఒకసారి అది చెప్పు, అది చూసి చెప్పు. ఎంతసారి దాని మీద రాయి, వేరే పేపర్ మీద రాయి అన్న. రమేష్ అన్న, దాని మీద రాకుండా వేరే పేపర్ మీద రాసి.
ఓకే ఓకే,
ఒక్క నిమిషం మాట్లాడదు కానీ వాళ్ళు మాట్లాడతారు. మాట్లాడతారమ్మా.
ఒక 2 మినిట్స్ ఎగ్జాక్ట్గా ఈఎంఐ చెప్తారు. ఈఎంఐ డౌన్ పేమెంట్ ఓకే అంటే మీతో ప్రాసెస్ చేస్తాను. ఒక 2 మినిట్స్ తర్వాత చేస్తాను చెప్పాలి.
మనం చేస్తా ఉండు బావా.
దాని తర్వాత ఎస్ఆర్ ఎస్ఆర్ కలర్ అనేది ఓకేనా?
చూసినా.
నోట్ 14 8 256 Ravi, 8 256 ఇలా చెప్పింది. అవునండి, ఇది 8 256?
8 256 black colour.
Black colour మళ్ళీ చేంజ్.
ఓకే, వచ్చేసి నువ్వని తెలియదు, లేకపోతే నేను వర్క్ మాట్లాడేటోడిని. నేను అక్కడ ఉన్నా
నేను చేద్దాం అనుకున్నా కానీ లాస్ట్ టైం కళ్యాణ్ అని చెప్తుంటే వస్తలే. అప్పుడు నాకు దిగుబాటు ఇది ఒక ఫోన్ ఆన్ చేసి నువ్వే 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 నీ ఫోన్
ఆన్ చేసి సిమ్ వేసుకుంటారా?
వేద్దామా అంటే ఇది వేస్తే మళ్ళీ కదా మొత్తం ఆన్ చేయాలి. ఛానల్ పాస్వర్డ్ ఉంటుంది
ఏం లేదు, మెయిల్ ఐడి నేను క్రియేట్ చేసేస్తాను.
మేలేది ఉన్నట్టుంది
మరి నెంబర్లు రావుగా కొత్తది పెట్టుకుంటే.
పాత.
ఇప్పుడైతే మేమైతే ఇక ఫ్రిడ్జ్ తీసుకున్నాము, సెల్ తీసుకున్నాము, బయటికి అయితే వచ్చేసాము. బాగా వర్షం అయితే పడుతుంది బయట, చూడండి వర్షం పడుతుంది. ఇక మేము చెప్పినగా మార్నింగే చెప్పాను కదా బయటికి వానని తీసుకొని వస్తున్నా అని. వాన అయితే బాగా వస్తుంది ఇటు సైడు. ఇక అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మేము గోల్డ్ షాప్ కాడికి కూడా వెళ్ళాలి అనుకున్నాంలే కానీ కుదరలేదు మాకైతే. వర్షం బాగా వస్తుంది, పిల్లలు కూడా వస్తారని ఇక సరే రేపు వెళ్దాంలే అనుకున్నాము. రేపు కూడా వెళ్తాను, గోల్డ్ షాప్కి వెళ్తాను. వర్షం చూపిస్తాను చూడండి, వర్షం వస్తుంది. ఇట్లా వర్షం అయితే బాగా వస్తుంది. వారం రోజుల నుంచి ఒకటే వర్షం పడుతుంది. అసలు చాలా ఏమంటారు, కాలువలు నిండిపోతున్నాయి, అట్లా వర్షం అయితే వస్తుంది ఇటు సైడు.
సమోసాలు అంటే బజ్జీలు బజ్జీలు
ఇక్కడైతే ఇక వర్షం బాగా వస్తుంది కదా, పిల్లలు కూడా స్కూల్ నుండి వస్తారని సమోసా ఇవి అయితే తీసుకుంటున్నాము. మిరపకాయ బజ్జీలు, గారెలు ఇవైతే ఉన్నాయి. ఇక నేను అన్న ఆల్మోస్ట్ అన్నీ అయితే కట్టేసేయండి అని చెప్పేసాను, అందుకే కడుతున్నాను.
60 రూపాయలా?
Thanks అక్క. ఓకే అన్న ఫోన్.
ఆయన ఏం చేసింది తెలుసా? నేను వీడియో చెప్తున్నాను, నాకెళ్ళి చూసా కింద పడిపోయింది. ఇప్పుడు ఎందుకు చెప్పాడు చూసి.